చూడండి ఫ్రెండ్స్, పచ్చి టమాటా పుల్లగూర సంగటి ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ తినడానికి. అసలు మనము కువైట్లో ఇలాంటి కూర దొరకాలంటేనే చాలా కష్టం కదా. పచ్చి టమాటాలు దొరకటం కష్టము, దొరికాయి కాబట్టి పచ్చి టమాటాలు పులగూర చేస్తున్నాయి. ఎలా చేయాలనేది చూసేద్దాం పదండి. చూడండి ఫ్రెండ్స్, తిరగమాతకి నేను జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు తీసుకున్నాను. తర్వాత కరివేపాకు ఫ్రెష్గా ఉండేది, కొత్తిమీర కూడా ఫ్రెష్గా ఉంది, మజరా నుండి తెచ్చాను. పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ, ఎర్రగడ్డ. చూడండి టమాటాలు దోరగా దోరలుగా ఎంత బాగున్నాయో. నేను తోటలో కోసుకొచ్చాను ఫ్రెండ్స్. మీకు షార్ట్ వీడియో కూడా ఒకటి పెట్టాను కదా, అక్కడ మజరాకి వెళ్ళాము, అక్కడ ఉన్నామన్నమాట 25 రోజులు. అక్కడ ఉంటే నిన్న ఇంటికి వస్తున్నామని కోసుకొచ్చాను. మొన్న ఒక రోజు పచ్చడి చేశాను అనమాట. ఈరోజైతే బేస్తవారము, వాళ్ళకి చేసింది తిన్ను, అందుకని నేనైతే టమాటా పులగూర చేసుకుని సంగటి చేసుకుందామని చేస్తున్నాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, తిరగమాత పప్పులు అయితే వేసేసాను. అవి బాగా ఫ్రై అయినాక చిటపట్లాడాక పచ్చిమిరపకాయలు, కరివేపాకు, తర్వాత తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు అన్నీ ఒకేసారి వేసేసాను. ఫ్రై చేస్తున్నాను. కొద్దిసేపు అయితే మూత పెడదాం ఫ్రెండ్స్. ఈ పచ్చి టమాటాలు పులగూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇంకా ఇవి పులగూర పచ్చడి అయితే ఇంకా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. పచ్చడి చేసుకుంటే దేనికైనా బాగుంటుంది. ఇలా పులగూర చేసుకున్నా కూడా అన్నానికైనా, చపాతీకైనా, సంగటికైనా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేనైతే పచ్చిమిరపకాయలు కారంగా లేవు, అందుకనేసి రెండు చిన్న బుడ్డ మిరపకాయలు అనమాట, ఎండు మిరపకాయలు, అవి కూడా వేసాను. అవి కూడా కొంచెం బాగా ఫ్రై అయినాక ఇప్పుడు టమాటా అయితే అందులో వేసుకున్నాము. ఈ టమాటా మగ్గే లోపల చూడండి ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను ఏ వీడియో పెట్టినా కుకింగ్ వీడియోస్ వస్తాయన్నమాట మీకు. మన ఇండియా కుకింగ్స్ చేస్తాను, కువైట్ కుకింగ్స్ చేస్తాను, అన్ని వీడియోస్ వస్తాయన్నమాట. అలాగే ఈ అంత పచ్చివి కాకుండా అంత పండువి కాకుండా దోరగా ఉండేటివి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంటుంది పుల్లగూరకి చేసుకుంటే కనుక. ఇలాంటి కాయలు ఇక్కడ దొరకవు మనకి కువైట్లో, అందుకనేసి అక్కడ ఎడారిలో చెట్లు నాటారు కాబట్టి అక్కడ పీక్కొచ్చాను అనమాట. దొరికినప్పుడు తినాలి కదా ఫ్రెండ్స్, కావాలనుకుని మళ్ళీ దొరకవు కదా, అందుకనేసి ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు, పసుపు, కొత్తిమీర కూడా వేసేసాను ఫ్రెండ్స్. కొద్దిసేపు అయితే మగ్గనిచ్చి నీళ్ళు అయితే వేద్దాము. బాగా ఉడకనిచ్చేసి ఎనుపుకునేస్తే ఇంక పులగూర అయిపోయినట్లే అనమాట. అందుకని ఇంక దొరికినప్పుడు చేసుకోవాలి కదా. నాకైతే చాలా ఇష్టం ఫ్రెండ్స్ పచ్చి టమాటాలు పచ్చడి కానీ పులగూర కానీ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. చూడండి, 2 రోజులైనా 3 రోజులైనా చెడిపోదన్నమాట, చాలా బాగుంటుంది పెట్టుకొని తింటే. అందుకని ఈరోజు బేస్తవారం చేశాను, శనివారానికి బేస్తవారానికి 2 రోజులకి పనికి వస్తుందని. చూడండి పొగలు పోతుంది, ఉడుకుతుంది అన్నమాట.
బాగా ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇంక ఎనిపేసుకోవటమే అయిపోయింది. పులగూర అయితే రెడీ అయిపోయింది. ఎనిపితే రెడీ అయిపోయినట్లే ఫ్రెండ్స్. ఇక్కడైతే నేను ఒక గ్లాస్ బియ్యం పెట్టాను ఫ్రెండ్స్. ఇవి బాస్మతి రైస్ కదా, చాలా టైం పడుతుంది బాగా ఉడకాలంటే. ఒక గ్లాస్ బియ్యంకి నేను 4 గ్లాసులు నీళ్ళు వేసాను ఫ్రెండ్స్. సంగటికి రాగిపిండి అయితే ఇన్ని రోజులు లేదు, మొన్న తెప్పించుకున్నాను, అందుకని ఇంక అప్పుడప్పుడు చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే పక్కన సంగటి ఉడుకుతుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఈ పులగూర అయితే ఎనిపేసుకున్నాము. కొంతమంది ఉడకబెట్టి తిరగవాత పెట్టుకుంటారు, నేనైతే అన్నీ వేయించేసి పులగూర ఇలా చేసుకుంటాను అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కరు విధంగా చేస్తారు కదా, నేనైతే ఇలా చేస్తాను. మీరు ఎలా చేస్తారు అనేది కూడా కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఎలా అనిపించింది ఈ టమాటా పుల్లగూర సంగటి అనేది కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొద్దిగా సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేస్తారులే నేను అడిగినా అడగకపోయినా, కానీ మళ్ళీ నేను అడుగుతున్నాను అనమాట రిక్వెస్ట్గా. సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి. చూడండి ఫ్రెండ్స్, పులగూర అయితే అయిపోయింది. ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. నేనైతే కొంచెం ధనియాలు కూడా వేసింటాను. మా పాప, ఒక పాప తింటుంది కోయేటోళ్ళ పిల్ల, నేను చేసుకున్న కూర ఆ పిల్లకి ధనియాలు నోటి కింద పడితే నచ్చదు ఆ పిల్లకి, అందుకని ధనియాలు వేయలేదు ఫ్రెండ్స్. ధనియాలు 2 మెంతులు కానీ వేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. అవి 2 వేయలేదు, ఆ అమ్మాయికి నచ్చవు అనేసి. ఇంకా సంగటికైతే అన్నం ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూడండి, మనకి కట్టి లేదు కదా ఇక్కడ కోయట్లో, కట్టి ఎక్కడ దొరుకుతుంది సంగటి కట్టి, అందుకని నేనైతే జల్లెడ కూడా లేదు ఫ్రెండ్స్. అందుకని మనం కాఫీ వడగొడతామే దాంతో జల్లి పెట్టుకుంటున్నాను. ఏం లేదు, నీట్గానే ఉంది పిండి, తెప్పించి వారం 10 రోజులు అవుతుంది అంతే. అందుకని కాయినా మనం జల్లి పెట్టుకుంటే మంచిదని నేను జల్లి పెట్టాను అనమాట. ఇప్పుడు ఇంకా కట్టి లేదు కాబట్టి ఆ గెరిటితోటి సంగటి అయితే కెలికేసుకుంటున్నాను. చూడండి, అంతే, సంగటి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఎవరెవరికి, మా మామ కూడా తింటుంది ఫ్రెండ్స్ సంగటి. నేను ఎప్పుడైనా చేసుకుంటే పెడితే తింటుంది అనమాట. ఇప్పుడు ఆమెకు కూడా పెడుతున్నాను చూడండి. నాకు ఆమెకి ప్లేట్లో పెట్టుకుంటాను, మీకు చూపిస్తాను చూసేయండి. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేసేయండి. ఈ చాలా అంటే ఈ చలికాలంలో ఇంకా సంగటి పులగూర చేసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే చికెన్ కర్రీకి వాటికైతే చేసుకోను, ఎప్పుడు పచ్చళ్ళకి ఇలా పులగూరలకే చేసుకుంటాను. ఇది మా మామకన్నమాట, ఆమెకి కూర మధ్యలో వేయడం తెలియదు కాబట్టి ఇది నాకన్నమాట. నేను కొంచెం ఎక్కువ పెట్టుకున్నాను, ఆమె తక్కువ పెట్టాను. చూడండి, ఇద్దరికి సంగటి అయితే పెట్టేసుకున్నాము. ఇంకా ఆమెకి ఎత్తుకొని ఇచ్చేసి వచ్చి నేను తినాలన్నమాట ఉడుకుడుగ్గా. Okay friends, thank you for watching. మీకు ఎలా అనిపించింది కామెంట్.